హాయ్ అండి, welcome back to my channel. So మా husband అయితే హైదరాబాద్కి వెళ్ళారు. సో ఈరోజు మార్నింగ్ అయితే వచ్చారండి. సో మా కోసం ఏమేమి తీసుకొచ్చారు చూపిస్తాను చూడండి, చాలా సింపుల్గా. సో ఆరెంజెస్ అయితే తీసుకొచ్చారనమాట. సో దీంతో పాటు సో ఈ చెరీస్ లులు మాల్కి అయితే వెళ్ళారంట. సో అక్కడి నుంచి చెరీస్ అయితే తీసుకొచ్చానని అయితే అన్నారు. సో ఇవి 62 రూపీస్ అయితే పడింది. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి వెనీలా కేక్ 80 రూపీస్ అయితే పడింది అనమాట. సో చాలా బాగుంది కదా. సో ఇది వచ్చేసి మిక్స్డ్ వెజ్ పికిల్ 27 రూపీస్ అయితే పడింది. చాలా తక్కువ కాస్ట్లోనే 100 గ్రామ్స్ అయితే వచ్చిందండి. సో ఇక్కడైతే ప్రాన్స్ పికిల్ ఉంది. సో అదైతే 37 రూపీస్ అయితే పడింది అనమాట. సో చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయి పికిల్స్ అయితే. సో ఇంకా ఏం తీసుకొచ్చారో చూపిస్తాను చూడండి. సో ఇంకా టీ టైమ్ కేక్ అని, సో ఇదనమాట టీ టైమ్ కేక్ అంట. సో చూడండి, దీని కాస్ట్ వచ్చేసి 99 రూపీస్. సో మా పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కేక్స్ అయితే బాగా తింటారేమో అనేసి తీసుకొచ్చారనమాట. ఫ్రూట్స్, సో ఈ కేక్స్, చెరీస్. సో మా పాపకైతే చెరీస్ అంటే చాలా ఇష్టం, అందుకనేసి అవి తీసుకొచ్చారు. ఇలాగే ఈ potato chips, potato ginger chips అంట, చిన్నగా ఉన్నాయి, చాలా స్పైసీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. సో నేనైతే టేస్ట్ కూడా చూసాను, బాగుంది. కానీ పికిల్స్ టేస్ట్ అయితే చూడలేదు. సో అవి ఎలా ఉన్నాయో అర్థం కావట్లేదు నాకు. సో బయట నుంచి అయితే బాగానే అనిపిస్తున్నాయి, టేస్ట్ ఎలా ఉందో అయితే తెలీదు. ఫైనల్లీ అయితే సో ఇవన్నీ తీసుకొచ్చారండి. జస్ట్ ఇవన్నీ కూడా తినే ఐటమ్సే తీసుకొచ్చారు, ఇంకా వేరే ఐటమ్స్ అయితే తీసుకురాలేదు. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో ఏదో ఒకటి తింటారు అని. సో ఇవైతే తీసుకొచ్చారు మోస్ట్లీ. సో కేక్స్ అయితే 2 తీసుకొచ్చారు, చిప్స్ ఇంకా చెరీస్, ఇంకా పికిల్స్ అయితే తీసుకొచ్చారనమాట, 2 పికిల్స్. సో ఇంకా ఆరెంజెస్ తీసుకొచ్చారు. ఇదండి వీడియో, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.